హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో పూర్తిగా తెలుసుకుందామండి. చాలామంది రైతులు దాదాపు 3-4 నెలల నుంచి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, రైతు బంధు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనేది. ఆ వివరాలు ఏంటనేది మనం రైతులకు సంబంధించి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. రైతు భరోసాకు విధి విధానాలు ఏమి ఉండబోతున్నాయి, పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనకు డైరెక్ట్ టాప్లోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ అదొక విన్నపం అండి, విజ్ఞప్తి. ఖరీఫ్ సీజన్ అయితే పంటలు సాగు చేసే ప్రతి పంటను కూడా ఈ పంట నమోదు చేసుకోవాలని ఏఈఓ శంకర్ అయితే సహాయ వ్యవసాయ సంచాలకులు సునీత పంటలు అయితే నమోదు చేస్తున్నారనమాట. మీరు పంట నమోదు చేశారా? ఒకవేళ చేస్తే ఎస్ అని, ఏ పంట వేశారు అది కూడా ఒకసారి ఈ యాప్కు సంబంధించి కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు వచ్చినప్పుడు మీరు నమోదు చేసినట్లయితే ఎస్ అని, చేయకపోతే నో అని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే సోమవారం హల్వారి మండలంలో హల్వారి రైతులు సేవా కేంద్రంలో తనిఖీ చేసిన ఖరీఫ్ సీజన్కి సంబంధించి పంటలను జియో ట్యాగ్ అయితే ద్వారా పట్టణంలో పూర్తి స్థాయిలో కూడా చేసుకోవాలని చెప్తున్నారన్నమాట. ఇక నమోదు చేయకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సబ్సిడీ కావచ్చు, రైతు భరోసా ఇన్సూరెన్స్ కూడా వర్తించదని, పంట నమోదుకు సంబంధించి ప్రతి ఒక్క రైతులు కూడా సహకరించాలన్నారు. ఖరీఫ్ పంటల సాగు చేసిన ప్రతి రైతులకు ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ ఖాతా, పట్టా పాస్ పుస్తకం, సర్వే నెంబర్లు తదితర వివరాలు ఈ క్రాప్ యాప్లో పొందుపరుస్తారు. కాబట్టి దీనివల్ల ప్రభుత్వం అందిస్తున్న పంటల బీమా, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా అయితే మనం అందులో ఎంటర్ అయితే చేసి ఉండాలన్నమాట. సో ఈ రకంగా రైతులు నేరుగా రైతుల దగ్గరికి వచ్చే ఈ రకంగా అయితే మొబైల్ యాప్లో అయితే ఎంటర్ చేస్తున్నారనమాట. ఈరోజు ఒక అప్డేట్ ఇచ్చారనమాట. ఇంటర్నెట్ కేబుల్, టీవీ కనెక్షన్లకు సంబంధించి 300 రూపాయలకే మనకైతే అందించనున్నారనమాట. రాష్ట్రంలో అంటే 93 లక్షల మంది ఇండ్లకైతే ప్లాన్ చేసేందుకు రెడీ చేస్తున్నారు. ఇది టీ ఫైబర్ భారత్ నెట్ 3కి మార్చబడింది కాబట్టి దాదాపు 1770 కోట్ల రూపాయలతో, అంటే అతి తక్కువ కేబుల్ కావచ్చు, టీవీ కనెక్షన్ రెండింటికి ఒకటే ధరకు ఇప్పుడైతే అందించబోతున్నారట. మొత్తం మీద అయితే ఇవి వర్కౌట్ చేయడానికి ఇప్పటికే కేంద్రం నుంచి కలిశారనమాట, ప్రతిపాదనలు అయితే తీసుకుంటున్నారు. మొత్తానికి ఇది ఓకే అయినట్లయితే అందరికి కూడా అందుబాటులోకి త్వరలో రానున్నాయి.
మిత్రులందరూ కూడా గమనించండి, ఇక్కడ రైతు రుణాలకు సంబంధించి ఇచ్చారనమాట. రుణమాఫీకి మొబైల్ యాప్ నేరుగా రైతుల ఇళ్లకే వ్యవసాయ అధికారులు అయితే రాబోతున్నారు. వచ్చిన ఫిర్యాదు యాప్లో అప్లోడ్ అయితే చేస్తారు. వీలైనంత త్వరగా సమస్యలు పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే వివరించడం జరిగిందనమాట. సో ఇక ఇన్డెప్త్గా వెళ్ళి ఇక్కడ చూసుకుందామండి. పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రతి ఏదైతే లబ్ధి పొందాలనుకున్నటువంటి ప్రతి లబ్ధిదారు కూడా గ్రీవెన్స్ సెల్లో త్వరలో పరిష్కారం అందిస్తామని చెప్పేసి ఒక మొబైల్ యాప్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేశారనమాట. ఇప్పటివరకు 3 విడతల్లో మనకు ఆ రైతు రుణమాఫీ అయితే విడుదల చేశారు కాబట్టి మీకు రైతు రుణమాఫీ అందినట్లయితే ఎస్ అని, అందకపోతే నో అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తోటి మిత్రులకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకవేళ ఈ వీడియో మీరు వాచ్ చేస్తున్నట్లయితే ఇలా చేస్తారు, ఇలా చేసుకుంటే మనకు రైతు రుణమాఫీ అవడానికి అవకాశం ఉందని తెలుస్తుంది కాబట్టి సమాచారాన్ని తోటి మిత్రులకు కూడా తెలియజేసే ప్రయత్నం అయితే తెలియజేయండి అనమాట. త్వరలోనే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చెప్తున్నారు ఏంటంటే వాళ్ళు ఆ ఖాతాలో రుణమాఫీ డబ్బులు జమ అవుతాయని, తాజాగా ప్రభుత్వ రుణమాఫీ వేసిన తర్వాత కూడా కొత్త లోన్లు 10,000 కోట్ల మేర రైతులు ఇచ్చినట్టు చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రైతులకు సంబంధించి మొత్తం మీద అయితే మరొక 15 నుంచి 20 రోజుల వరకు సమయం పట్టే అయితే సమయం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి మండలం, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామాల్లో కూడా సర్వే అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి సో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా ఆ సాగు చేసే వారికి రైతు భరోసా ఇవ్వాలని దీనికి సంబంధించి ఆ సబ్ కమిటీ కూడా వేశారు కాబట్టి 5 ఎకరాల వరకు ఈసారి సీలింగ్ నుంచి 10 ఎకరాల వరకు దాదాపు పెట్టే అవకాశాలు అయితే ఉన్నట్లు ఆ సమాచారం అయితే అందిందనమాట. సో మిత్రులందరూ కూడా గమనించగలరు, రైతు భరోసాకు అనగా రైతు బంధు మనకు సెప్టెంబర్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకి ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. ఎన్ని ఎకరాల వరకు ఒకవేళ వస్తే ఇస్తే బాగుంటుంది అనేది 5 ఎకరాల లేదంటే 2 ఎకరాల, 3 ఎకరాల, 10 ఎకరాల సీలింగ్ పెడితే బాగుంటుంది. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు రైతులకు సంబంధించినటువంటి సమాచారం అండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా రైతులకు అన్ని కూడా తెలియజేస్తూ ఉంటామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Thanks for watching.